ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. పెండింగ్ బిల్స్ విడుదల చేయాలంటూ తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆఫీస్ బేరర్ సమావేశం ఆదివారం జరిగింది. ఆ రోజున హైదరాబాద్లోని యూనియన్ కార్యాలయంలో జరిగినటువంటి ఈ సమావేశానికి రాష్ట్ర అధ్యక్షుడు చావరవి పెండింగ్ బిల్స్ తక్షణమే విడుదల చేయాలంటూ డిమాండ్ చేశారు. పెన్షనర్ల చెల్లింపులు వాయిదా వేయడం కోసం ఉద్యోగ విరమణ వయస్సు పెంచాలన్న ప్రభుత్వ ఆలోచన విధానాన్ని తక్షణమే విరమించుకోవాలని ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి ఏ వెంకట్ డిమాండ్ చేశారు. తర్వాత ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగోపాధ్యాయులకు ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలని కోరారు. నాలుగు వాయిదాల కరువు భత్యాన్ని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కేజీబీవీ, యూఆర్ఎస్ ఆశ్రమ పాఠశాల కాంట్రాక్ట్ ఉద్యోగులకు మినిమం టైం స్కేల్ ఇవ్వాలన్నారు. గురుకులాల పనివేళలు విద్యార్థులకు, ఉపాధ్యాయులకు అనుకూలంగా మార్చాలని కోరారు. రాష్ట్ర బడ్జెట్లో విద్యకు పదిహేను శాతం నిధులు కేటాయించాలని, ఉపాధ్యాయులపై అరాచక శక్తులు దాడులను అరికట్టాలన్నారు. ఆదాయ పన్ను మినహాయించి ఆదాయ పన్ను మినహాయింపు పరిమితిని పాత విధానం ప్రకారం ఎనిమిది లక్షలకు పెంచాలని, పొదుపు మొత్తాలపై రాయితీని ఐదు లక్షలకు పెంచాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఫెడరేషన్ ప్రతినిధులు తీర్మానం చేశారు.